స్నేహమేర జీవితం అంటూ సూర్యాపేట పట్టణంలోని సిద్ధార్థ ఉన్నత పాఠశాల 2003-4 బ్యాచ్ 10వ తరగతి విద్యార్థులు తమ ఆత్మీయ సమ్మేళనాన్ని స్థానిక శ్రీ గ్రాండ్ హోటల్ నందు కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు వారి కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు.
స్నేహమేరా జీవితం అంటూ సూర్యాపేట పట్టణంలో సిద్ధార్థ ఉన్నత పాఠశాల 2003-4 బ్యాచ్ 10వ తరగతి విద్యార్థులు తమ ఆత్మీయ సమ్మేళనాన్ని స్థానిక శ్రీ గ్రాండ్ హోటల్ నందు కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు వారి కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. 2003-4లో చదివి నేడు ఉపాధ్యాయులుగా, పోలీసులుగా, వైద్యులుగా అనేక రంగాలలో, ప్రభుత్వ, ప్రైవేటు రంగాలలో సేవలను అందిస్తున్న వారంతా ఒకచోట కలిసి తమ చిన్ననాటి జ్ఞాపకాలను పంచుకున్నారు. తమ ఉన్నత విద్యాభ్యాసం, ఉద్యోగం గురించి మిత్రులకు తెలియజేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు, మిమిక్రీ షోలు అలరించాయి. పాఠశాల రోజులలో జరిగిన సంఘటనలను పలువురు విద్యార్థులు ఈ సందర్భంగా జ్ఞాపకం చేసుకొని తమ సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తమకు పాఠాలు చెప్పిన గురువులు, పాఠశాల ప్రిన్సిపాల్ మర్రి హనుమంతరావు, ఉపాధ్యాయులు సత్యనారాయణ, జితేందర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, కృష్ణయ్య, శ్రీను హిందీ, శ్రీను గణితం, వెంకటరెడ్డి, కాంతారావు, అన్నపూర్ణ, కృష్ణవేణి, లింగయ్యలను పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.